క్రిమినల్ చేసే పని వాళ్లు క్రైమ్ చేసి వేరే మీద వేస్తారు ఇక్కడే పోలీస్ ఆఫీసర్స్ అడ్మినిస్ట్రేషన్ నేను చెప్తాను సేమ్ థింగ్ రెండు వేల పంతొమ్మిది బిఫోర్ ఎలక్షన్స్ వివేకానంద రెడ్డి మర్డర్ ఫస్ట్ మర్డర్ జరిగింది సాక్షి టీవీలో వస్తుంది గుండెపోటుతో చనిపోయాడని సాయంత్రం వరకు ఎవరు రారు సాయంత్రం వచ్చి ఆయన కూతురు అడుగుతుంది పోస్టుమార్టం చేయమని పోస్ట్ మార్టం చేస్తే గుండెపోటు కాదు గొడ్డలిపోటని తేలుస్తారు రూమ్ అంతా రక్తం బెడ్రూమ్ అంతా రక్తం అయినా కూడా కేసుని గుండెపోర్టును చెప్పే ధైర్యం వచ్చిందంటే సాయంత్రానికి మార్చేసి మా తండ్రి లేడు తిన్నాను కూడా చంపేశారు నేను అనాథన అయిపోయాన్ని ఒక సింపతి కార్డు పే చేయడం నెక్స్ట్ డే కోర్టు పోయి ఈ ఇష్యూ మాట్లాడకూడదని క్యాగ్ ఆర్డర్ తేవడం తెచ్చిన తర్వాత అధికారం వస్తానే సీబీఐ అవసరం లేదని ముందడిగిన తర్వాత మళ్ళా వద్దని చెప్పి అడ్డం పెట్టి ఇన్వెస్టిగేషన్ చేసే సీబీఐ ఆఫీసర్ ని అరెస్ట్ వారెంట్ ఇవ్వడం యూ కెనాట్ ఇమాజిన్ ఆల్ దిస్ థింగ్ నెక్స్ట్ డే పేపర్ లో నేరు చరిత్ర అని పేపర్లు రాయడం క్రిమినల్స్ మిస్లీడ్ చేయడం అంటే ఎట్లుంటుందో ఈ విషయం మనం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది రాజకీయ ముసుగులో ఇవి చేసినప్పుడు ఎక్కడికక్కడ అప్రమత్తంగా లేకపోతే నిన్న కూడా నేను చూస్తే ఇమీడియట్ గా డీజీ గారిని ఐజీ ఇంటర్ గారిని ఒక పోల్ ఎస్ఐ ఆ ఎస్ఐ వీళ్లు వాళ్లు గొడవ పడ్డారు ఛాలెంజ్ చేసుకుని తెలుగుదేశం ప్లస్ వైఎస్ఆర్ కాంగ్రెస్ నేను వెళ్తాను నేను ఆర్గ్యూ చేస్తానని చెప్పి అతను అంటున్నాడు షార్ట్ టీవీలో ఇది మీరు చూడండి షార్ట్ టీవీలో వస్తుంది చొక్కా పట్టుకొని ఇది అంటే ముప్పై ఆరు మంది చంపేశారు ఢిల్లీ ధర్నా చేస్తారు పేర్లు ఇమ్మంటే ఎఫ్ఐఆర్ ఇమ్మంటే ఎవరు ఇది నేను చాలా సీరియస్ గా తీసుకోండి ఎందుకంటే రాజకీయ ముసుగులో నేరాలు చేసి తిరిగి మన మీద వేసే పరిస్థితి వచ్చినప్పుడు ముసుగు తీయవలసిన బాధ్యత మన మీద ఉంది తెలుగుదేశం పార్టీ కూడా ఎక్కడైనా గొడవ చేస్తే డెఫినెట్ గా నేను క్లియర్ గా చెప్తున్నా ఐదు సంవత్సరాల్లో చేసిన తప్పులు వెలికిదీసి తీసి పనిష్ చేస్తున్నా ఇప్పుడు ఎవరైనా తప్పు చేసినా వాళ్ళకు కూడా ఆ పరిస్థితి వస్తుంది ఎవరు చేయక్కడ చట్టాన్ని ఎవరు కూడా చేత తీసుకోకుండా చట్ట ప్రకారం తప్పులు చేసినట్టు ఇది నా సిద్దాంతం దానికి అబైడ్ అవుతాం దయచేసి మీరు కూడా ఎక్కడ కూడా స్పేర్ చేయకుండా ఉండాల్సిన అవసరం ఉంది